April మొదటి వారంలో తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణపై రాష్ట్ర నేతలతో Congress అధిష్టానం చర్చించింది. కేబినెట్ విస్తరణపై అధిష్టానానికి తమ అభిప్రాయాలు, సామాజిక సమీకరణాలను రాష్ట్ర Congress నేతలు వివరించారు. ఖాళీగా ఉన్న 6 కేబినెట్ బెర్తులపై అధిష్టానం కసరత్తు చేస్తోంది. 5 స్థానాలకు ఎంపిక పూర్తయినట్టుగా తెలుస్తోంది. ఒక స్థానంపై కసరత్తు కొనసాగుతోందని సమాచారం. సామాజిక సమీకరణాలు, గతంలో ఇచ్చిన హామీల మేరకు కేబినెట్ కూర్పు ఉండనుంది. కేబినెట్ రేస్లో వాకిట శ్రీహరి ముదిరాజ్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, ప్రేమ్ సాగర్ రావు, విజయశాంతి, అమీర్ అలీ ఖాన్, సుదర్శన్ రెడ్డి ఉన్నారు. ఎస్టీకి డిప్యూటీ స్పీకర్ పదవి, రెడ్డికి చీఫ్ విప్ ఇచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. మా కరెస్పాండెంట్ అజీం పూర్తి సమాచారం అందిస్తారు. అజీం,
ఇప్పటికీ ఏదైతే తెలంగాణ కేబినెట్ విస్తరణకు ముహూర్తం ఖరారైనట్టు తెలుస్తుంది. ఏప్రిల్ మొదటి వారంలో ఏదైతే ఈ విస్తరణకు సంబంధించినటువంటి లిస్టు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా మనకి ఏదైతే ఢిల్లీ వర్గాల నుంచి ఉన్నటువంటి సమాచారం. అయితే కేబినెట్ విస్తరణలో 6 స్థానాలు కానీ ఖాళీ ఉన్నాయి. సో ఈ 6 స్థానాలకు గాను ఇప్పటికీ 5 స్థానాలకు సంబంధించి ఏదైతే అభ్యర్థుల ఎంపిక ఖరారైనట్టు కూడా మనకు తెలుస్తుంది. ఒక అంటే ఇంకొకరికి కేబినెట్ లో తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఆ ఒక్క స్థానంపై అయితే ఏదైతే ఇంకా అధిష్టానం కావచ్చు, రాష్ట్ర నేతలు కావచ్చు కసరత్తు చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఢిల్లీలో ఏదైతే పిసిసి అధ్యక్షుడు Mahesh Kumar Goud, CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, Uttam Kumar రెడ్డితో ఏదైతే అధిష్టాన పెద్దలు చర్చలు కూడా నిర్వహించారు. రాష్ట్ర నేతలతో తమ అభిప్రాయాలను, అలాగే సామాజిక సమీకరణలో ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరు పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారు, ఇలాగ అనేక కోణాల్లో అధిష్టానం కూడా ఏదైతే రాష్ట్ర ముఖ్య నేతలతో ఇప్పటికే వారి అభిప్రాయాలను కూడా తీసుకుంది. అలాగే ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ కూడా ఏదైతే ఓవరాల్ గా స్టడీ చేసి ఇక్కడ ఎవరు క్యాపబుల్ గా ఉంటారో వారి పేర్లను కూడా అధిష్టానానికి ఇప్పటికే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో అధిష్టానం వీరిద్దరు ఇచ్చినటువంటి పేర్ల పైన ఏదైతే ఇప్పటికే ఒక పూర్తి స్థాయి కసరత్తు పూర్తి చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే కేబినెట్ లో మొదటగా 5గురికి స్థానం దక్కనున్నట్టు కూడా తెలుస్తుంది. ఒక స్థానానికి మాత్రం కొంత ఏదైతే ఇంకా కసరత్తు జరుగుతున్నట్టు కూడా మనకు ఏదైతే సమాచారం అనిపిస్తుంది. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్టయితే 4 స్థానాలు మాత్రం ఇప్పటికే కంప్లీట్ గా ఖరారైనట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి వివేక్, అలాగే ఉమ్మడి నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి, అలాగే ఉమ్మడి నల్గొండ నుంచి ఏదైతే రాజగోపాల్ రెడ్డి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అలాగే ఏదైతే ఎస్టీ కోటా నుంచి కూడా ఏదైతే మంత్రివర్గంలో ఏదైతే అవకాశం కావాలని చెప్పి ఎస్టీ నాయకులకు సంబంధించిన వారు కోరుతున్నారు. దీంట్లో ఏదైతే ఎస్టీ కోటాకు సంబంధించి డిప్యూటీ స్పీకర్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఇక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి వాకిటి శ్రీహరి పేరు కూడా ఇప్పటికే ఖరారైనట్టు కూడా తెలుస్తుంది. ఇక రెడ్డి కోటా నుంచి ఏదైతే చీఫ్ విప్ ఇచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఏప్రిల్ మొదటి వారంలో ఈ లిస్టు వస్తుందనేటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి అప్పట్లో 6 స్థానాలకు ఇస్తారా లేదంటే 5 స్థానాలకు ఇస్తారా అనేది మాత్రం కొంత వేచి చూడాల్సి ఉంటుంది శ్రీదేవి.
Right Azeem, thank you.